వికసిత్ భారత్ లో భాగంగా పలు రైల్వే స్టేషన్ల పునరుద్ధరణ కార్యక్రమాన్ని భారత ప్రధాని నరేంద్ర మోదీ చేపట్టడం జరిగింది. పునరుద్ధరించిన 500 రైల్వే ప్రాజెక్టులని నేడు మహారాష్ట్ర నుండి పీఎం నరేంద్ర మోడీ ప్రారంభించడం జరిగింది. ఈ రైల్వే స్టేషన్స్ ప్రారంభోత్సవ కార్యక్రమాలని రామగుండం రైల్వే స్టేషన్లో రైల్వే అధికారులు లైవ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా, ఈ కార్యక్రమానికి బీజేపీ నాయకులు కందుల సంధ్యారాణి హాజరై లైవ్ ద్వారా ప్రధానమంత్రి మోదీ ప్రారంభోత్సవ కార్యక్రమాలను వీక్షించారు. కార్యక్రమం అనంతరం రైల్వే అధికారులు ఈ కార్యక్రమానికి విచ్చేసిన కందుల సంధ్యారాణిని శాలువలతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో senior divisional commercial manager Baswaraju, divisional railway manager Bratish Kumar, chief commercial inspector Santosh Kumar, booking staff Vani, all divisional officers, corporator Kannuri Satish, BJP నాయకులు గాండ్ల ధర్మపురి సతీష్, తోట కుమారస్వామి, పైతరి రాజు, సురేష్, వినయ్, చిలువేరు కుమార్, సైదులు, పిడుగు విజయ్, పవన్ సింగ్, క్రాంతి తదితరులు పాల్గొన్నారు.